నమస్తే, welcome to our channel. YCP Rajya Sabha సభ్యుడు Vijayasai Reddy ED ఎదుట విచారణకు హాజరయ్యాడు. మరి ఏదైతే కాకినాడ సీపోర్ట్లోని కర్ణాటి వెంకటేశ్వరరావు ఆస్తులను బలవంతంగా లాగేసుకున్నారన్న కేసులో ఈయన విచారణకు హాజరయ్యారు. మరి ఈ విచారణలో ఆయన ఏం తెలుపనున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani ma'am. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, గత ప్రభుత్వ హయాంలో దారుణాలు, నియంత పాలనను చూసాం. అందులో ఒకటైన కాకినాడ సీపోర్ట్ విషయం. ఆ కాకినాడ సీపోర్ట్ సెజ్ భూములను దాదాపు 3600 కోట్ల విలువైన ఆస్తులను తనను బెదిరించి లాగేసుకున్నారని చెప్పి కేవీ రావు గారు సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు. దీంట్లో మనీ లాండరింగ్ ఉందని చెప్పి కేసును ఈడీకి కూడా జప్తు చేయడం జరిగింది. మరి ఈ ED కేసులో నిందితుడైన వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి గతంలో కూడా నోటీసులు ఇవ్వడం చూసాము. బట్ పార్లమెంటు సమావేశాల కారణంగా ఆయన హాజరవ్వలేదు. మరి ఈ రోజు విచారణకు హాజరవుతున్నారు. మరి ఈ విచారణ ఎలా సాగనుంది? ఆయన విచారణకు సహకరిస్తారంటారా? నిజాలు బయట పెడతారంటారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే నిజాలంటే ఏం నిజాలండి? వైసీపీ నిజాలా లేకపోతే ఈడీ ఎదుటున్న నిజాలా? ఇప్పుడు ఆల్రెడీ సిబిఐ కేసు పెట్టింది. మీరు చెప్పినట్టు కాకినాడ సీపోర్ట్ ఏదైతే ఉందో, తర్వాత కాకినాడ సెజ్, వీటికి సంబంధించి పెట్టాక ఈడీ మళ్ళీ దాని మీద ఇంకో కేసు కూడా ఫైల్ చేసింది. సో విజయసాయిరెడ్డి తప్పించుకున్నాడు కదా, ఒకసారి వెళ్ళలేదు, రెండోసారి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి రాలేనన్నాడు. అందుకోసమని ఇప్పుడు నోటీసులు ఇస్తే ఇవాళ బషీర్బాగ్లో ఉంది కదా ఈడీ ఆఫీస్ హైదరాబాద్లో, సో అక్కడ వాళ్ళ ఎదుట హాజరవుతాడు ఇప్పుడు ఆయన. మీరు నిజాలు అని అడిగితే ఏం నిజాలు? అసలు నిజాలంటే ఏంటి? వైసీపీ హయాంలో నిజం అనే పదానికి అర్థం ఉందా? అంటే అబద్ధాలు చెప్పటమే నిజం వాళ్ళ దృష్టిలో, నిజాలు చెప్పటం అబద్ధం. తెలుగుదేశం కూటమి నిజాలు చెప్తే వాటిని అబద్ధాలు అంటారు. వాళ్ళు చెప్పే అబద్ధాలన్నీ ఈ పచ్చి అబద్ధాలే అసలైన నిజాలనేది వాళ్ళ వాదన. కాబట్టి ఈ కర్ణాటి వెంకటేశ్వరరావు దగ్గర నుంచి ఏదైతే బలవంతంగా లాక్కుని 400 కోట్లు ఇచ్చి లాగేసుకున్నారు, రాయించేసుకున్నారు, 3600 కోట్ల విలువైన కాకినాడ సెజ్ కావచ్చు, మరొకటి కావచ్చు. కాబట్టి అతను ధైర్యం చేసి ఇప్పుడు కేసు పెట్టాడు. అంటే వైసీపీ హయాంలో ఎవరైతే దెబ్బతిన్నారో, ఎవరైతే ఆస్తులు పోగొట్టుకున్నారో, ఎవరైతే వైసీపీ దౌర్జన్యాలకు గురయ్యారో, దాడులకు గురయ్యారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఇప్పుడు ధైర్యం వచ్చి తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది కాబట్టి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, వెలుగు చూస్తున్నాయి మనకి. అంటే తెల్లారి లేచాక మనం చేయాల్సిన పని ఏంటంటే న్యూస్ పేపర్లో సాక్షిని చూడకూడదు. సాక్షి న్యూస్ పేపర్ కాకుండా ఆంధ్రజ్యోతో, ఈనాడో, హిందూనో ఇట్లా కొన్ని పత్రికలు ఉన్నాయి మనకి. అవి చదివారనుకోండి, లేదా TV5 news, ABN news చూస్తే వాస్తవాలేంటి అంటే వైసీపీ వాళ్ళు ఏది వాస్తవాలుగా చూపిస్తున్నారు, అసలు వాళ్ళు చేసిన అన్యాయాలేంటి, అక్రమాలేంటి, ఎక్కడ ఎంత భూమి కొట్టేశారు, లేకపోతే ఎవరి దగ్గర నుంచి ఎంత లాగేసుకున్నారు, ఎవరిని కొట్టి తిట్టి బలవంతంగా రాయించుకున్నారు ఆస్తులు, మీకు ఈ చిట్టాలంతా బయటకు వస్తాయి.
Okay madam.
తెల్లారి లేచి వైసీపీకి సంబంధించిన ఈ అంశాలు తప్ప ఇంకా ఏవీ బయటికి రావు. ఇవాళ వాళ్ళు ఏమంటారు, అగో సూపర్ 6 ఇవ్వలేదు, ఆ ఒకటి పట్టుకుంటాడు. సూపర్ 6 ఇవ్వలేదని ఎవడు చెప్పాడు? వాళ్ళు ఇవ్వమని ఏమైనా నీకు రాసి ఇచ్చారా తెలుగుదేశం కూటమి? అంటే నీకు మాట్లాడటానికి ఏమీ లేనప్పుడు నువ్వు అధికార పార్టీ మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తావు, అంతే కదా.
అవును మేడం.
కాబట్టి ఇవాళ విజయసాయిరెడ్డి ఈడీ ముందు హాజరవుతున్నాడు. మీకు గుర్తుందా శాంతి కేసులో ఏం చేశాడు? శాంతి కేసులో ఆ భర్త ఏమైపోయాడు? ఇటీవల కాలంలో ఒక లెటర్ ఇచ్చాడు. అంతకుముందు నోరు మూయించేశారు కదా. శాంతి చెల్లెల గురించి మనం విన్నాం కదా, చంద్రబాబు నాయుడు కేసుకు సంబంధించి ఆ డేటా అంతా కూడా వాళ్ళ చెల్లెలు ఇచ్చింది. అంటే మేనేజ్ చేస్తాడు, కానీ ఇక్కడ మేనేజ్ చేయడానికి కుదరదు ఈడీ కాబట్టి ఈ కెనాట్ మేనేజ్.
అంటే మరి గతంలో మనం చూసుకున్నాం, గత ప్రభుత్వ హయాంలో ఏవైతే జరిగాయో అవినీతి కానివ్వండి, అక్రమాలు కానివ్వండి, సంబంధించిన కేసులన్నీ ఇప్పుడు వస్తున్నాయి. అందులో మొన్న చూసుకున్నట్లయితే పేర్ని నాని వాళ్ళ వైఫ్ జయసుధ కానివ్వండి, విజయ్ పాల్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మాకు గుర్తులేదు, మర్చిపోయాను, ఏం జరిగిందో గుర్తులేదు అనే ఆన్సర్స్ ఇవ్వడం చూసాము. మరి ఈ కేసులో కూడా ఈ విధంగానే నాకు గుర్తులేదు అనే ఆన్సర్స్ చెప్తారంటారా?
మామూలుగా అయితే మీరు చెప్పినట్టుగా నాకు గుర్తులేదు, తెలీదు, మర్చిపోయాను, ఈ మూడు బాగా బట్టి పట్టించారు. ఎవరి చేత? వైసీపీ నాయకుల చేత. అంటే ఎప్పుడైతే వాళ్ళ పార్టీ అధికారం కోల్పోయిందో ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన శిక్షణ ఇదే. అంటే సమావేశాలు పెట్టాడు కదా, సో ఎవరెవరితో పనులు ఉంటాయో వాళ్ళందరితో సమావేశాలు పెట్టి ఈ మూడు పదాలు బట్టి పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత పని కట్టుకుని వెళ్ళి 25 లక్షలు ఖర్చు పెట్టుకుని ముందు ఎవరిని కలిశాడు? పిన్నెల్లిని కలిశాడు కదా. ఎందుకు? నా పేరు చెప్పకని చెప్పటానికి. అదేవిధంగా ఇక్కడ సజ్జలు కలిశాడు కదా, బోరుగడ్డ ఉండే చోటకొచ్చి. యాక్చువల్గా వెళ్ళింది బోరుగడ్డ కోసం కాదు, విజయపాల్ కోసం వెళ్ళాడు. కాబట్టి వీళ్ళు అలాంటివి మేనేజ్ చేస్తారు, కానీ ఈడీ దగ్గర మేనేజ్ చేయడానికి కుదరదు.
Okay madam.
అది ఈజీ కాదు, అంటే వాళ్ళు అనుకున్నంత ఈజీ ఏమీ కాదు అది. కాబట్టి ఇవాళ ఆయన నోరు విప్పాలి. కాకపోతే ఏంటంటే ఎవిడెన్స్లు ఏమైనా తెచ్చుకున్నాడా, అంటే సృష్టించిన ఎవిడెన్స్లు ఏమైనా తీసుకొస్తాడా, ఏమైనా మాయ చేయడానికి ప్రయత్నిస్తాడా, ఈడీని కూడా ఏమైనా మోసం చేద్దాం అనుకుంటాడా అనేది మాత్రం మనం చూడాలి. ఏది ఏమైనా తీగ కదిలిందండి. రోజుకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కేసుల మీద కేసులు పడుతున్నాయి. మీరు చెప్పినట్టు జయసుధ ఆవిడ ఎట్లా మేనేజ్ చేద్దామని చూస్తుందో మనం చూసాము. వాళ్ళ మేనేజర్ తేజ ఎవడు వాడు, అతని పేరు మీద పెట్టింది, కానీ అది కాదు అని తెలిసింది మనకి. తర్వాత పేరుని నాని డైరెక్ట్ డబ్బులు కట్టి ఇరుక్కున్నాడు. అంటే వైసీపీలో మనం ఇవాళ మళ్ళీ చెప్తున్నామండి, వాళ్ళ దొంగతనాలు లేకపోతే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళే బయట పెట్టుకుంటారు. ఎవడు వాళ్ళకి వేరే శత్రువు అక్కర్లా, ఎవడికి వాడు వాడికి వాడే శత్రువు, లేదు జగన్మోహన్ రెడ్డే వాళ్ళకి శత్రువు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిండా ముంచడంలో ఆయన ఆరితేరాడు. ఆయన తన చుట్టూ ఉండే వాళ్ళందరినీ వాడుకున్నాడు. వాడుకుని వాళ్ళ చేత తప్పులు చేయించి ఆ తప్పుల్ని ఎలా ఒప్పులు చేసుకోవాలి అని చూస్తాడు. కానీ కుదరదు, వాళ్ళు దొరుకుతారు, దొరికితే వాడు చేశాడుగా అని ఈయనే చెప్తాడు పైగా. కాబట్టి ఇవాళ ఎవరైతే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాస్తున్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా సిబిఐ కేసులు కావచ్చు, సిబిఐ ఛార్జ్ షీట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎదుర్కోవాలి. జైలుకి వెళ్ళడం మాత్రం ఖచ్చితంగా వెళ్తారు.
వైసీపీ హయాంలో ఎవరైతే అవినీతికి అక్రమాలకు పాల్పడ్డారో వారందరూ కూడా బయటకు వస్తారు, వాళ్ళు అందరూ కూడా జైలుకు వెళ్ళడం ఖాయమని చెప్పి మేడం అంటున్నారు. Thank you madam.
Thank you.